ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం తెలంగాణ ప్రభుత్వ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షురాలు సోయం సుజాత ములకలపల్లి మండలంలో పేదరిక మహిళలు గ్రూపులుగా చేసి వ్యవసాయం మీద, ఇతర ఉపాధి మీద అనేక గ్రూపులకు ఉపాధి కల్పిస్తూ పేదరిక నిర్మూలన తగ్గించడం కోసం ప్రభుత్వం సహకరిస్తున్నటువంటి నిధులను పేద మహిళలకు అందిస్తూ ఉపాధి చూపెడుతూ గ్రామ అధ్యక్షురాల నుండి మండల అధ్యక్షురాలు, జిల్లా అధ్యక్షురాలుగా నియమితులు కావడం జరిగింది. సుజాత సోయం T9 news వారి మాటల ద్వారా తెలుసుకొని పేద మహిళలకు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కృషి చేస్తున్నారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లిలో ఉన్నటువంటి మరి గ్రామ నిర్మూలన సంస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ములకలపల్లి మండల అధ్యక్షురాలు సోయం సుజాత గారు, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పేదరిక నిర్మూలన సంస్థ అధ్యక్షురాలు వారి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అనేక పేద మహిళలు మరి వీరందరూ కూడా ఇక్కడ రుణాలు తీసుకొని పేదరిక నిర్మూలన చేసుకుంటూ మరి వీళ్ళు కూడా అభివృద్ధి చేస్తూ మరి వాళ్ళకు రుణాలు ఇస్తూ ఎన్నో ఉపాధి హామీ ఉపాధిని చూపెడుతున్నటువంటి సందర్భంలో మరి వారి నుంచి వారి మాటలనే మరి మహిళలకి చక్కటి రుణాలు ఇస్తూ చక్కటి ఉపాధి చూపెడుతూ పేదరిక నిర్మూలన చేస్తున్నటువంటి సోయం సుజాత గారి మాటలనే T9 news ద్వారా మరి ఇంకా పేద ప్రజలు ఉపయోగించుకోవాలనే ఆలోచనతోని మరి వారిని మాటల ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. Thank you madam. చెప్పండి మేడం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సోయం సుజాత, మాది కొత్తూరు. ఆదర్శ గ్రామ సమైక్య నుండి అధ్యక్షురాలిగా ఎన్నికై మండల సమైక్య అధ్యక్షురాలిగా ఎన్నిక కావడం జరిగింది. అది ములకలపల్లి అంకిత మండల మహిళా సమైక్య అధ్యక్షురాలిగా ఎన్నికై, అదేవిధంగా అదే నెలలో జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలిగా కూడా ఎన్నికవడం జరిగింది. 22 మండలాల అధ్యక్షురాలతో పోటీ చేసి జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలిగా ఎన్నిక కావడం జరిగిందండి.
ఇప్పుడు మీ పేదరిక నిర్మూలన సంస్థ నుంచి మీరు పేదలకు ఎలాంటి రుణాలు ఇస్తుందండి?
రుణాలంటే 4-5 రకాల రుణాలు ఉన్నాయండి. అందులో బ్యాంక్ లింకేజ్ ఒకటి, శ్రీనిధి లింకేజీ, SVP, CIF loan, వీటి ద్వారా గ్రామీణ పేద మహిళలకు రుణాలు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా వాళ్ళని అభివృద్ధి చెందుతూ వాళ్ళు వ్యవసాయానికి కానీ ఏదైనా యాక్టివిటీస్ ఎంటర్ప్రీనర్షిప్ ద్వారా ఏమన్నా యూనిట్లు ఏర్పాటు చేసుకుని ఆర్థికంగా వాళ్ళు అభివృద్ధి చెందించడమే ఈ సంస్థ యొక్క ముఖ్య లక్షణం అండి.
ఇప్పుడు ఎక్కువ యూనిట్ మహిళలు ఏమి యూజ్ చేస్తున్నారు? ఏ యూనిట్?
వ్యవసాయానికి ఆల్మోస్ట్ 70% యూజ్ చేస్తారండి. అంతేకాకుండా వాళ్ళు వ్యాపార పరంగా కూడా చిన్న చిన్న కిరాణా షాపులు, హోటళ్ళు, పిండి మిల్లులు, అదేవిధంగా బ్యాక్ అండ్ పౌల్ట్రీ అని ఉందండి, పుట్టగొడుగులు, వాళ్ళు టైలరింగ్ కూడా పెట్టుకుంటున్నారు. కొత్తగా మన కలెక్టర్ గారు ఎంతో ఇష్టపడి ఏర్పాటు చేసిన పేద మహిళలు కూడా కొర్రమీనుల చేపలది ఒక పెట్టడం జరిగింది. దానికి ఎంతో ప్రోత్సహిస్తున్నారు. సబ్సిడీ ద్వారా లోన్ ఇస్తున్నారు, PMEGP ద్వారా అవి ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ప్రోత్సహిస్తున్నారు. కొర్రమీనులు కాకుండా మునగ ఒకటండి, ఆరోగ్యపరంగా చాలా అవేర్నెస్ ఇచ్చారు మాకు కలెక్టర్ గారు. దాని ద్వారా మహిళలు మునగ సాగు చేసి అందులో అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, అంతే ఆరోగ్యకరమైన ప్రోటీన్స్ ఎన్నో ఉన్నాయని దాన్ని మాకు పరిచయం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అన్ని మాకు PMEGP ద్వారా ఫ్రీగానే మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఖర్చులన్నీ PMEGP ద్వారా మాకు అందిస్తున్నారండి.
ఇప్పుడు ఒక్కొక్క గ్రూప్కి వచ్చి పర్సనల్గా ఇస్తుందండి. గ్రూపులో ఎంతమంది మహిళలను ఉంటున్నారు?
గ్రూపులు బ్యాంక్ లింకేజ్ అయితే గ్రూపుల వైజ్ గ్రూప్ కల్పిస్తారండి. పర్సనల్ లోన్ అంటే మన SVP ప్రాబ్లంలో ఏవైతే ఆ గ్రూపులలో ఒక సభ్యురాలు నేను ఇది పెట్టుకుంటాను అనేసి ముందుకు వస్తే దానికి సంబంధించి పర్సనల్ లోన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
ఎంత ఇవ్వగలుగుతున్నారండి లోను, పర్సనల్ లోన్ కానీ గ్రూప్ లోన్ కానీ?
50 నుంచి 1,00,000 వరకు అండి, యూనిట్ కాస్ట్ను బట్టి.
ఎక్కువగా మహిళలు ఇండివిజువల్గా చేస్తున్నటువంటి వ్యాపారాలకి దేనికోసం ప్రాధాన్యత ఇస్తున్నారు మహిళలు? ఎట్లా మీ గ్రూపులో ఎవరు ఆ మహిళలు తీసుకున్న వాళ్ళు ఏ దాంట్లో డెవలప్ అయ్యారు? అనుభవం.
స్టిచ్చింగ్లో బాగా డెవలప్ అయ్యారండి. కిరాణా షాపులు, వ్యాపార పరంగా ఇండివిజువల్ అంటే వ్యాపార పరంగానే బాగా డెవలప్ అయ్యారండి.
ఇప్పుడు వడ్డీ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి అమౌంట్ వడ్డీ ప్రకారమైనా ఇంకా ఏమన్నా మీరు అదనంగా ఇంత వడ్డీ అనేది ఫిక్స్ ఏమైనా చేశారా?
లేదండి, గవర్నమెంట్ రూల్ల ప్రకారమే అది పావుల వడ్డీని, అది కూడా మాకు రుణమాఫీ వస్తుందండి. రుణమాఫీ కూడా మాకు రావడం జరిగింది. చాలా గ్రూపులకి రుణమాఫీ అనేది వచ్చింది.
ఇప్పుడు మీ దగ్గర తీసుకున్నటువంటి గ్రూపు మహిళలు ఉన్నారు కదా, ఈ రుణాలు వీరికి ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఇన్సూరెన్స్ కానీ ప్రమాద బీమాలు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయండి. రెండు రకాల ప్రమాద బీమాలు ఉన్నాయి అంటే బీమాలు, ఒకటి ప్రమాద బీమా, రెండవది లోన్ బీమా. ప్రమాద బీమా 10 లక్షల వరకు కవరేజ్ ఇవ్వడం జరిగిందండి.
ప్రమాద బీమా
తీసుకున్న మహిళ, లోన్ తీసుకున్న మహిళ తన ఏదో యాక్సిడెంటల్గా ఏదైనా ఒక ప్రమాదం జరిగితే 10 లక్షల వరకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ అనేది వర్తించడం జరుగుతుంది. అదే విధంగా ఆ మహిళ 2 లక్షల వరకు లోన్ తీసుకొని ఉంటే అంత 2 లక్షల వరకు మాఫీ చేయడం అనేది జరుగుతుందండి. ఇది ప్రమాద బీమా, లోన్ బీమా అనేవి రెండు వర్తిస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం మీద ఉన్నటువంటి మీ అనుభవం ప్రకారం ఇప్పుడు ఎంతమంది మహిళలు ఈ వ్యాపారాలను ఉపయోగించుకొని ఎంతమంది ఆర్థికంగా నిర్మూలనకి డెవలప్ అయ్యారు చెప్పగలుగుతారు?
వ్యాపార పరంగా అయితే 50% వ్యాపార పరంగా ఉన్నారండి. మిగిలిన 50% వ్యవసాయ ఆధారిత వాటికి ఉపయోగించుకుంటున్నారండి లోన్ల ద్వారా.
మేడం, ఇప్పుడు పేదరిక నిర్మూలన సంస్థ అయితే పేదలకు బాగా ఉపయోగపడుతుంది అనేది మీ ఒక గట్టి నమ్మకం.
అవునండి, ఖచ్చితంగా చెప్పగలను.
చెప్పగలరు. ఓకే, ఇంకా ఇంకా పేదవాళ్ళకి ఇంకా ఏమైనా హెల్ప్ చేయడానికి ఎట్లాంటి మీ అనుభవం ఎలా, వాళ్ళ మహిళలను ఎట్లా డెవలప్ చేయాలనుకుంటున్నారు?
దానికి అనుగుణంగా అండి ఇంకా 4 రకాల మేము సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. వృద్ధ సంఘాలు తీసుకోవడం జరిగిందండి. కిషోర బాలికలు 14 నుంచి 18 సంవత్సరాల పిల్లల్ని కూడా మేము సంఘాలుగా తీసుకొని వాళ్ళని కూడా ఫర్దర్ గా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ముందుగానే అవగాహన కల్పించాలనేది కొత్త సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. వృద్ధ సంఘాలు అంటే 60 దాటిన వాళ్ళని కూడా సంఘాలుగా తీసుకుంటున్నాం. అంటే పొదుపులు కట్టుకొని అంతర్గత అప్పులు ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. అలాగే ఇంకో సంఘం వికలాంగుల సంఘాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. వాళ్ళకు కూడా మేము వాళ్ళు పొదుపు కట్టుకుంటూ వాళ్ళ అవసరాన్ని బట్టి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులు జనరల్ గా 18 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉండే వాళ్ళ సంఘాలను కూడా తీసుకోవడం జరిగింది. దీనికి మాకు సెర్ప్ ద్వారా కొత్తగా ఈ 2 నెలల్లో తయారయ్యే ఈ గ్రూపుల్ని బాగా మోటివేషన్ చేసి గ్రూప్ సంఘాలుగా ఏర్పాటు చేసి వీళ్ళకి సెర్ప్ ద్వారా 15,000 రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడం జరిగిందండి. అది ఆల్మోస్ట్ వచ్చేసిందండి, ఈ నెలలో రావడం జరిగింది. కొత్తగా ఈ 2 నెలల్లో ఏ గ్రూపులు అయితే చేయడం జరిగిందో వాళ్ళకి ఈ 15 ఈ బతుకమ్మ సంబరానికి కానుకగా ఈ 15,000 అనేది వాళ్ళకి రివాల్వింగ్ ఫండ్ కింద వెళ్తుంది.
Okay madam, thank you madam. T9 News ద్వారా మీకు ముందుగా దసరా శుభాకాంక్షలు చెప్తున్నాం మేడం.
Thank you sir.
మీరు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఎదగడం జరిగింది. అట్లనే పేదరిక నిర్మూలనలో మీకు చాలా అనుభవం ఉంది. ఇంకా మహిళలకు ఉపయోగపడి పేదరికంగా వాళ్ళని మహిళలను ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా మేము గట్టిగా.
Thank you sir.